నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి నెల్లూరులోని నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి విగ్రహం నుండి డైకాస్ రోడ్డు వరకు ఉన్న రోడ్డును పరిశీలించారు. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ 2,70,00,000 రూపాయలతో అతి త్వరలోనే Gandhinagar road divider, central lighting పనులకు శంకుస్థాపన చేసి వేగవంతంగా పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని తెలియజేశారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం అభివృద్ధిలో రాష్ట్రంలోని ఒక రోల్ మోడల్గా నిలబెడతామని పేర్కొన్నారు. పై కార్యక్రమంలోని టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అట్ట కాదు, 15 రోజులు టైం ఉన్నారు కదా సార్.
అవును, 20 days 20 days start అయిపోవాలి.
వన్ అందుకు అందువల్ల వన్ మంత్ అన్నాను sir. 20 day okay sir, అయిపోతుంది సార్.
కంప్లీషన్కి 2 months, మొత్తం 3 నెలలు.
2 months sir, అంతే సార్.
రైట్ అమ్మా. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనుల జాతరలో భాగంగా వాడవాడల రోడ్లు, కాలువలు, మంచినీటి పైప్ లైన్లు, ఏదైతే కరెంటు సౌకర్యాలు అవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన అనేక ప్రాంతాల్లో కూడా వేగవంతంగా సాగుతూ ఉన్నాయి. ముఖ్యంగా పొదలకూరు రోడ్ ఒక మంచి రోడ్డుగా, అదేవిధంగా ఏదైతే సెంట్రల్ లైటింగ్ కావచ్చు, ఆ యొక్క కొంత ప్రాంతంలో సిమెంట్ రోడ్డు కావచ్చు, పూర్తి ప్రాంతంలో ఆ యొక్క తారు రోడ్డు కావచ్చు, ఆ డివైడర్లు కావచ్చు, ఒక అద్భుతంగా రోడ్డు. అదేవిధంగా ఈరోజు వేదాయపాళెం నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారి విగ్రహం వద్ద నుంచి డైకస్ రోడ్డు వరకు ఏదైతే ఉందో గాంధీనగర్ మెయిన్ రోడ్, ఈ యొక్క గాంధీనగర్ మెయిన్ రోడ్డుకి మహర్దశ రాబోతుంది. ఈ గాంధీనగర్ ఆ యొక్క మెయిన్ రోడ్డుకు సంబంధించి 2,70,00,000, అక్షరాల 2,70,00,000 రూపాయలు, 1,99,00,000 రూపాయలతో రెండు పక్కల బీటీ రోడ్డు, సింగిల్ డివైడరు, అదేవిధంగా మరో 71 లక్షల రూపాయల వ్యయంతో సెంట్రల్ లైటింగు. ఒక్క మాటలో చెప్పాలంటే గాంధీనగర్ మెయిన్ రోడ్డుకి మహర్దశ రాబోతుంది. 2,70,00,000 రూపాయల వ్యయంతో గాంధీనగర్ మెయిన్ రోడ్డుకి BT road, single divider, central lighting ఇవన్నీ కూడా పూర్తయినట్లయితే ఈ ప్రాంతం సర్వాంగ సుందరంగా, ఒక అద్భుతంగా అన్ని రకాల కూడా ప్రజలకి మేలు చేస్తుంది. అతి త్వరలోనే 2,70,00,000 రూపాయలతో గాంధీనగర్ మెయిన్ రోడ్డుకి శంకుస్థాపన పనులు చేసి వేగవంతంగా పూర్తి చేసి అందిస్తామని చెప్పిన మాట ఇస్తూ, ఈ యొక్క అభివృద్ధిలో ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలని, ఎన్నికలు లేవు, ఎన్నికలు లేని వేళ పార్టీ జెండా అజెండాలు కాకుండా ఎన్నికల వేళ మాత్రమే పార్టీ జెండా అజెండాలు, ఎన్నికలు లేని వేళ వీలైనంత చేతనైనంత ప్రజలకి మేళ్లు చేసే విధంగా అధికారంలో ఉన్నటువంటి ఓ శాసనసభ్యుడిగా కొనసాగుతానని చెప్పని, ఎక్కడైనా సరే ఎవరైనా సరే ఏ సమస్య ఉందని చెప్తే ఆ సమస్య పరిష్కారం నా చేతుల్లో ఉంటే ఖచ్చితంగా పరిష్కరిస్తా, నా చేతుల్లో లేకుంటే ఏ కారణంతో పరిష్కారం కాదో తెలియజేస్తా. అంతిమంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి విషయంలో రాష్ట్రంలోనే ఒక రోల్ మోడల్గా, ఎందుకంటే ఈరోజు గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా సర్వనాశనమైన అపార అనుభవంతో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు కొనసాగిస్తూ, మరోపక్క అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ, మరోపక్క మన బిడ్డల ఉద్యోగాల కోసం పెట్టుబడులు ఆకర్షిస్తూ, పరిశ్రమలు తెప్పిస్తూ, మరోపక్క పోలవరం అమరావతి పూర్తికి అన్ని రకాల చర్యలు తీసుకుంటూ ఉన్నాడు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో, సంక్షేమంలో భవిష్యత్తులో ఒక మంచి రాష్ట్రంగా వెలుగొందాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆ యొక్క పనులు ఆయన చేస్తున్నారు. వారి బాటలో నడుస్తున్న శాసనసభ్యుడిగా చంద్రబాబు నాయుడు గారే ఆదర్శంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి విషయంలో రాష్ట్రంలోనే ఒక రోల్ మోడల్గా నిలబెడతానని చెప్పిన మాట ఇస్తూ, ఈ యొక్క గాంధీనగర్ మెయిన్ రోడ్డు పనులు 2,70,00,000 రూపాయలతో అతి త్వరలో ప్రారంభిస్తామని తెలియజేస్తూ ఉన్నాను.